నా భార్యకి ఇష్టం కావాలి, నా బిడ్డలకి ఇష్టమైతే ఈ పిల్లగాళ్ళు మంచిగా ఈ పిల్లగాళ్ళకి ఇచ్చి అగో పెళ్ళిళ్ళు చేస్తారా అని మళ్ళీ ఎంబడి వేస్తారా? అగో లోగిళ్ళ బేడికి వస్తున్నాడా? రాజు కనకంగ రాజు. మామావో కనకవాది దేవి, మనకు లేక లేక ఇద్దరు బిడ్డలు ఉన్నారమ్మా. మన బిడ్డలకు సంబంధం వచ్చింది. ఆడదాని బాధ ఆడదానికి తెలుసు, మగవాని బాధ మగవానికి తెలుసు. అమ్మ మన బిడ్డని పెళ్లిళ్ళు చేద్దామని అడిగింది. అడిగే వరకల్లా భార్య అన్నది, కాదు వెనకటి రోజులు కాదు, వెనకటి దినాలు కాదు. వెనకట తల్లికి నచ్చితే తండ్రికి నచ్చితే కొడుకుని బిడ్డలు పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు అట్లా కాదయ్యా, పిల్లకు పిల్లగాడు నచ్చాలే, పిల్లగానికి పిల్ల నచ్చాలే. అరే చూసినవా సూర్యసేన మహారాజు చంద్రసేన మహారాజు ఫోటో పట్టుకొచ్చి సూర్యకాంతకు చంద్రకాంత చూపెడతా ఉంటే అందుకే అంటే ఆడదానికైనా 60 తులాల బంగారం అందుకు అందమైన భర్త కావాలి. ఇష్టమైన భర్త దొరికితే ఆర్థిక ఇష్టమైన ఎల్లది ఇత్తదా అటనమ్మా. పుల్ల నీళ్లు మోసిన పురుషుల మేలంటారే, కట్టె నీళ్లు మోసిన కాపురం మేలంటారమ్మా. ఆ సూర్యకాంత ఏమన్నది, నానా ఈ సూర్యసేన మహారాజు నాకు ఇష్టం అన్నది. ఆ చంద్రకాంత కూడా మరి చంద్రసేన మహారాజు నాకు ఇష్టం అన్నాడు. అన్న వల్లే మరి ఈ పిల్లగాళ్ళ పోటులు పిల్లలు చూసిండ్రు, పిల్లల పోటులు పిల్లగాళ్ళు చూడద్దా అని చెప్పి ఆరు పిల్లగాళ్ళ పోట పట్టుకోని వాళ్ళు కుంతలేశ్వరం వస్తారే. అయ్యా సూర్యసేన రాజా, నువ్వు చంద్రసేన మహారాజా, నువ్వు నీకు తగ్గట్టు ఆరు పిల్లగాళ్ళు చూసుకొచ్చినావు, ఈ పిల్లగాళ్ళు మీకు ఇష్టమేనా అడిగింది. అడిగే వారికల్లా అయ్యా ఈ పిల్లలు మాకు నచ్చరు, మేము కోరి లగ్గం చేసుకుంటాం, లగ్గం ముహూర్తాలు చూడు అన్నారు. చూడు వన వరకల్లా వచ్చిన బ్రాహ్మణులు పంచంగాల కట్టపాలనే తేడి అరువులు గానాలు లెక్క కడుతున్నారమ్మ. ఎక్కువ లేవు లగ్గాలు, ఏడ గడియలున్నాయి. ఆగో అచ్చం ఆదివారం నాడు అంబటంలో పొద్దుకు కృష్ణ పుట్టే గడియలు గోగులు అగ్గం అన్నారు. వాళ్ళు లగ్గ ముహూర్తాలు పెట్టిండ్రే. మరి ఎక్కువ లేవు లగ్గాలని చెప్పి అదే కనకంగ నగరం లోపల పచ్చనాకు పందిళ్ళు పైడాకు తోరణాలు ఎత్తున్నారు. మంగళవారం జార వచ్చి మైలపోలు వస్తున్నారమ్మా. సాగలోళ్ళు జార వచ్చి నాకు వెళ్ళి పోలు వస్తంటే కనకంగ నగరం లోపల సూర్యసేన మహారాజుకు సూర్యకాంతకము, చంద్రసేన మహారాజుకు చంద్రకాంతకైనా శుభలిత్తే శుభలగ్నం అన్నమా లంగమన్నావరి. శుభలిత్తే శుభలగ్నం అన్నమా లంగమన్నావరి ఎత్తరేమో.
బాసింగాలు వాళ్ళు కట్టబట్టనా బ్రహ్మములు భాషంగాలు కడుతున్నారు, బ్రహ్మములు చదువుతున్నారు. బ్రాహ్మణులు చదవంగా బట్టు ముద్దులు పోవడంగా సూర్యసేన మహారాజు తాలిబొట్టు పట్టుకొని సూర్యకాంత వేడికొచ్చిండు. అవరాల అక్కల పుత్రకు అందరూ దండం పెట్టుర్రి, నా భార్యకు నేను తాళి కడతాన్నా. మొక్కరా మొక్కరు దండం పెట్టు, మా సంవత్సరం మంచిగా ఉండాలని. ఆ సూర్యసేన మహారాజు సూర్యకాంత మెడ లోపల అంగు పొల్ల అంగు అయ్యా గాపిల్ల మెడ లోపల మూడు ముళ్ళు తన ఎత్తడేమో. గాపిల్ల మెడ లోపల మూడు ముళ్ళు ఏమంటనా రంగా రంగా అయిపోంగరామో ఇక లగ్గం నాగ వెళ్ళి అవుతున్నదా లగ్గం నాగ వెళ్ళి అయిన వాళ్ళే పచ్చని పందిళ్ళ కింద కోటమ్మ పైవారు కొండలెక్కి చూస్తున్నారమ్మ, వాటమ్మ పైవారు వరవలెక్కి చూస్తున్నారు. కన్న తల్లి శకుంతలదేవి నా ఇద్దరి కొడుకులకు లగ్గాలు అవుతున్నాయి. శనవైతే నా కోడలు తీసుకుని లోగిళ్ళ వేడికి వెళ్ళిపోతున్నాను ఆనందపడుతున్నది. లగ్గం నాగ వెళ్ళిపోయినా కచ్చిన బ్రాహ్మణులు ఏమన్నారమ్మో, నాయనా కుంతలేశ రాజా, ఓ తల్లి శకుంతలదేవి, నీ కొడుకులకు కోడళ్లకు లగ్గం నాగ వెళ్ళిపోయింది. నీ కొడుకుల తోలుకొని నీ కోడళ్ళ తోలుకొని వెళ్ళిపోవన్నంటే ఈ పచ్చని పందిళ్ళ కింద నీ కొడుకుల ముంగట కోడళ్ళ ముంగట నీకు బిడ్డ ఉంటే మంగళార్తి పట్టు అన్నారు. నీకు బిడ్డ ఉంటే మంగళార్తి పట్టు అని అచ్చిన బ్రాహ్మణులుగా మాట వరకంగా కన్న తల్లి శకుంతలదేవికి జలుగుండె జల్లు అన్నదవ్వా, గుండెలు గుబిల్లు వల్లయి. అయ్యలాల బ్రాహ్మణోత్తవులాల, నాకు రామ లక్ష్మణ్ లెక్కన ఇద్దరు కొడుకులు నాకుండరు గాని ఇద్దరి కొడుకుల తోడా ఓ నాయనా, ఇద్దరి కొడుకుల తోడా ఓ నాయనా, నాకు ఆడబిడ్డలు లేరు భగవంతా. పచ్చని పందిళ్ళ కింద తల్లిరా తల్లి గుట్టోల కూలినాది శకుంతలా. అయ్యలాల పెద్దలాల పెద్దలాల ఎంత మాట వరకినారు నాయనో
ఎంత మాట వలికినారే ఓ నాయనో.
నీ ఎల్లకి రోజులయ్యా నా ఇద్దరు కొడుకులకు పెళ్లిళ్ళు చేసిన శిలమైతే కోడళ్ళ తీసుకొని నేను లోగిళ్ళ వేడికి వెళ్ళిపోతానని నేను అనుకున్నానయ్యా.
అరే రే రే.
నాకు కొబ్బరి కుడుక లాంటి ఇద్దరు కొడుకులు ఉన్నారు గాని అరటి పండు లాంటి ఆడి బిడ్డలేదాని తల్లి పచ్చని పందిళ్ళ కింద వలారా
పచ్చని పందిళ్ళ కింద ఎవరారా?
వల్ల వల్ల కన్న తల్లి శకుంతలా.
వల్ల వల్ల కన్న తల్లి చేకుందరా.
ఎందుకురా దేవుడా అన్నమున్న కాడ పిల్లలు అడిగట్టవు, పిల్లలున్న కాడ అన్నం అడిగట్టవు. ఇలా ఎడ్డిదో గుడ్డిదో నాకొక్క బిడ్డ ఉంటే నా కొడుకుల ముంగట కోడళ్ళ ముంగట మంగళార్తి పట్టపోవునా. అవ్వ కొడుకులు లేని బతుకు బతకరాదా,
ఇక కొడుకులు లేని బతుకు బతకరాదు,
ఇక బిడ్డలు లేని సాము సావరాదు,
బిడ్డలు లేని సావు చావరాదు,
ఇక సొన్నాయి లేని పెళ్లి ఎయ్యరాదు.
సోమాయి లేని పెళ్లి చేయరాదు,
ఇంటికి ఆడబిడ్డ బలాలా,
ఇంటికి ఆడబిడ్డ ఎవరారా,
ఇక మతికి ఆడబిడ్డ నారాయణ.
మందికి ఆడబిడ్డ నారాయణ.
కొత్తిల్లు కట్టుకుంటే కూరాడు కట్టేది కుదురాడు బిడ్డ, ఆడబిడ్డ తోట సుట్రిక అంటారు, ఆడబిడ్డ తోట బంధుత్వం అంటారవ్వా. మగవాడు పుడితే ఒకిల్లు పేరన్నారు పెద్దలు, ఆడబిడ్డ పుడితే రెండిళ్ళకు పేరు అంటారే అవ్వా. అత్తగారు పేరు మోసేది ఆడబిడ్డ, అమ్మగారు పేరు కాపాడే ఆడబిడ్డ అంటారు. అందుకే అంటారవ్వో ఇలా ఎంతమంది కొడుకులున్నా మరి ఎంతైనా కానీ రేపు రేపటికల్లా సతిని పెళ్ళాడేది సంసారము సుఖము కొరకు, సుతులగానేది ముందు గతుల కొరకు అంటారవ్వా. ఎన్ని రోజులకున్నా ఇచ్చటోడు ఈశ్వరుడు, రాసటోడు బ్రహ్మ, కొండపోయేవాడు యమధర్మరాజు అంటారు. నీటి మీద ముక్క ఏ సొంటిదో మానవుని జీవితం సొంటిదంటారు. నీటి మీద ముక్క ఎప్పుడు సితికిపోతుందో ఎవరికి ఏం తెలవో, ఈ మానవుని జీవితం ఎప్పుడు పోతుందో ఎవరికేం తెలవదే అవ్వా. రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా కుంగిలమంటారాడు కమలవన్నం పెట్టే ఇద్దరి కొడుకులల్లా నాకు ఉండరు గాని రేపు రేపటి కల్లా మా హౌసుకమ్మాయి నా భర్త ప్రాణం పేర నా ప్రాణం పేర గాని మా అవ్వవాయనంట నానవాయనంట ఏడ్చుకుంటా వచ్చే ఆడబిడ్డ లేదు, ఆడబిడ్డ లేని సాగుదావారాదా
రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా అందులో కవరన్నం పెట్టి ఆ ఇద్దరు కొడుకులన్నా నాకు ఉన్నారు కానీ అమ్మవాయేనంట నాన్నవాయేనంట ఏడుకుంటా వచ్చే ఆడబిడ్డ లేదు, ఆడబిడ్డ లేని సావరాదా అతివాడు లేని సదయ్యారాదు.
లేని చేతయ్యారాదు. అందుకే అంటారమ్మా, ఓయ్యా మొగారి గుండె మోటి గుండెం అంటే నలుగురు కొడుకులున్నా ఐదుగురు కొడుకులున్నా కళ్ళ తండ్రి ప్రాణం పోతే మొగోరికి ఎంత దుఃఖం వచ్చిన గొల్లెత్తి ఏడవడు. మూల కొక్కలు మూల కొక్కలు కూసుండి మోకళ్ళ నడుమ తలకాయ పెట్టుకొని పొయ్యి మీద గుడాల గుండె పెడితే తుక తుక ఉడికినట్టు నాలుగు ఇతర గీసుకుంటా కన్న కొడుకులు ఎడతారే అవ్వా. అవ్వ ఏకుల గుళ్ళంత బిడ్డ బిడ్డుంటానా, బిడ్డకు పెళ్లి చేసి అవ్వలాలా, బిడ్డకు పెళ్లి చేసి అత్తగారింటికి బిడ్డ నెల్ల ఉడితే అత్తగారింటి కాడ బిడ్డ ఉన్ననాడు అవసుకమ్మాయి అవ్వ చచ్చిపోయినా అయ్య చచ్చిపోయినా ఏడు అవతలున్న బిడ్డ విలవంగా సెల్లల్లో ఉన్న బిడ్డ సెలకల్లో ఉన్న బిడ్డ మా అమ్మలారా అక్కలారా మా నాన్న ప్రాణం పోయింది, మా అమ్మ ప్రాణం పోయిందా అని చేతుల 10 రూపాయలు లేకుండా పక్కింటోళ్ళ బాధనుకోని యా ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఏడుచుకుంటా బిడ్డో అత్తగారిలో ఇల్లు వదిలిపెట్టినవ్వా అమ్మగారి ఇంటికి బిడ్డ వస్తాదట. అవ్వ మీద వాడి అయ్య మీద వాడి ఏడవోతివే నానా ఏడవోతివేమో కొడుకుతోటి గాని నా కట్టమేమే అవ్వా సుఖమేమే అవ్వా నా ఏము చూసిన వారి శాతంత చదువుకుంటా తలకాయంత కొట్టుకుంటా ఆ బిడ్డ ఎల్లి వచ్చి అభయ శాపాల మీద వాడి వారి బిడ్డ వర్ర సాగినాడు. బిడ్డ కళ్ళిల్లు వరంగా అభయ శాపాల మీద పడ్డనాడు నవ్వా. సచ్చిన గాళ్ళ జీవి సరగలోక వెళ్ళిపోతాడట. అందుకే అంటారు లంగైన దొంగైన ఒక్క కొడుకన్న ఉండాలి, ఎడ్డిలో గుడ్డిలో ఒక్క బిడ్డన్న ఉండాలంటారు. తర్రైన బుర్రైన తన సేన వండాలి, గుడ్డైన గూడైన తన కడుపు వండాలంటారు. అలా పిల్లల గాజులు పెడితే పైకాళ్ళ సేటు బావుల సేటు అంటారు. పచ్చని పందిళ్ళ కింద కన్న తల్లి కలకల కలకల కన్నీళ్ళు తీసింది. తన గుండెకు తాను తాత్పరం తెచ్చుకునే భగవంతా, ఏడిచినేమో ఫలితం లేదు, తుడిచినేమో ఫలితం లేదు. ఒక్క వెళ్ళని గొల్లెత్తి ఏడితే ఆ కొత్త బట్టలతో నా ఇద్దరు కొడుకులు వెళ్ళి వచ్చి అవను ఎందుకు ఎడుతున్నావంటే, కొడుకులారా మీ తోడే పుట్టిన చెల్లెలేదంటే నా కొడుకుల మనసు బాధపడుతుంది అనుకుంటున్నా. ఈ మాట నా కొడుకులతో చెప్పనని గుండెల దాపెట్టుకొని అక్కడిక్కడ చూస్తాడు ఏడుగురు దాసోళ్ళు కనిపిస్తుంది. ఈ దాసోళ్ళు నా బిడ్డలు అనుకుంటున్నా అని ఎడగూరు దాసోళ్ళు కొత్త చీర కట్టుకోమ్మా. ఎడగూరు దాసోళ్ళు మంగళార్తి వట్టంగా పెద్ద కొడుకు సూర్యసేన మహారాజు, పెద్ద కోళ్ళు సూర్యకాంత, చిన్న కొడుకు చంద్రసేన మహారాజు, చిన్న కోళ్ళు చంద్రకాంత. ఎడగూరు దాసోళ్ళు మంగళార్తి వట్టంగా రామ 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 రామ. తల్లి కొడుకు రామ రామ రామ. కనకంగన పెట్టి కుంతలేసిన మాట పట్టినారు. అల్లో లోగిల్లా వేదికైనా రామ రామ. ఎక్కి చూడయంటి మాలు ఆడపాడ అద్దాల మాలు బంగారు భవనాలు వేడిగత్త ఉండరమ్మా. అయ్యా భవనాల వేడికత్తరా రామ రామ. ఏడుగురు దాసోళ్ళ మంగళార్తి వద్దంగా ఇద్దరి కొడుకులు ఇద్దరి కోడళ్ళు అల్లు కుడికాలు లేపినారా రామో దేవా.
మా ఆయన
ఇయ్యా గడవ లోపల పెట్టినారా రామ దేవా. అందుకే అంటారమ్మా సాకుల లక్ష మూర్తవన్న కావాలి, కొత్త కోడలచ్చి చీపురు కట్టబట్ట మూర్తవన్న కావాలంటారు. మరి ఊరు దాసోళ్ళు మంగళార్తి పట్టంగా ఇద్దరి కొడుకులు ఇద్దరి కోడలు లోగిళ్ళు ఇద్దరి కొడుకులు ఇద్దరి కోడలు లోగిళ్ళలో ఆనంద పడుతున్నారు.
చలో చలో ఎంతసేపు పట్టుకోవాలి?
కుంతలేశ మహారాజు బామ మనకిద్దరి కోడళ్ళు ఇద్దరు కొడుకులు ఉన్నారని ఆ రాజు ఆనంద పడుతున్నాడు. భార్య సీత కౌరవన్న తింటున్నాడమ్మా. అగో లోగిళ్ళ బయటకెళ్ళిపోతున్నాడు. రాజు రాజవందయ్యార వట్టమా. ఇద్దరి కొడుకులు ఇద్దరి కోడలు లోగిళ్ళ లోపల తొలి ప్రేమ తీస్తున్నారే అమ్మా. అక్క రామరాజు నడము నడమని చెప్పి కాశీ లోపల జగంట పోయిన రాజు పేరు మోగవట్టనా. ఆ రాజు కుంతలేశ రాజు రాజ్యమేలుకుంటాడు, దేశమేలుకుంటాడు.
ఎన్నింటి వరకు నడుస్తుంది అన్న?
అందుకే అంటారా వాళ్ళు లోగిళ్ళ లోపల కన్న తల్లి శకుంతలదేవి.
ఎన్నింటి వరకు నడుస్తుంది? మూడా?
నిన్నగాక మొన్న ఇద్దరి కొడుకులకు పెళ్లిళ్ళు చేసిన ఇద్దరి కొడుకులకు మంగళార్తి పట్టిన ఆడి బిడ్డ లేదు. అందుకే అంటారవ్వో ఆడి మరి ఎంతనే పరిస్థితి మీద సంపాదించుకున్న ధనధాన్యం అన్న కావాలి, పరిస్థితి మీద సంపాదించుకున్న కొడుకులు బిడ్డలు అన్న ఉండాలి. ఆడదై పుట్టినప్పుడు భూమి మీదకి వచ్చినప్పుడు అవ్వో ఆడోళ్ళు కోరుకునే మూడే మూడు కోరికలు అంటారు. తొలిసారి ఆడి కోరుకునేది అందమైన భర్త కావాలని ఆడి కోరుకుంటది. అది ఏడేడు మేడల్లా కలయేడు మేడల్లా కలకల కలకల కన్నీళ్ళు తీస్తున్నదా సతికి ఆపదత్తే పతి అంటారు, పతికి ఆపదత్తే సతి అంటారు. ఈ ఎల్లకి రోజు 70 ఏళ్ళకు తచ్చున్న 60 ఏళ్ళకి ఎచ్చున్న నేను. మగవాణ్ణి మాట అంటే కాసేపటి తర్వాత మగోడు మర్చిపోతాడు గాని ఆడదాన్ని మాట అంటే బతికినన్ని రోజులు ఆడ ఆ మాట మర్చిపోదు. ఆడదానికి రంగు తలిగితే కట్టెకు పిప్పి తలిగినట్టు. భగవంతా ఇద్దరి కొడుకుల నేను కన్నా నిన్న కాక మొన్న కొడుకుల పెళ్లి మంగళార్తి పట్ట ఆడబిడ్డ లేదు.
రాజా
ఏడాదికి 12 పండుగలు అంటారు. మరి ఏడాదికి ఒక్క దినము రాకెట్ల పండుగ అత్తే నా ఇద్దరి కొడుకులకు చేతికి రాకెట్ కట్టే సెల్లలేదా అని వల్ల వల్ల వాళ్ళ తేరుకుంటే లోగిళ్ళ ఉన్నది. కచ్చిరి కాడ ఉన్నా రాజు కుంతలేశ మహారాజు పొద్దు పొద్దు రాక రాజ్యం వేలుకున్నాడు, దేశం వేలుకున్నాడు అమ్మా. సాయంత్రం కాగానే సన్నగంట కొట్టిండు జవల్లారు జట్టి వల్లారా ఇక మీ పిల్లలు పెరిగి మీరు ఓరి నా లోగిళ్ళ పెరిగి నేను పోతాను అన్నాడు.
అయ్యా
రాజు కుంతలేశ మహారాజే దండ గడియాలు దాములు తల్లు ముంజది గడియాలు ముద్దుడు గురాలు పెట్టుకొని రాజు లోగిళ్ళ బయటికి వెళ్ళిపోతానా అని గుప్పించగా రాజు గుర్రం ఎక్కినాడు. లోగిళ్ళ బాట పట్టనా అల్లల్ల నేరాడి అల్లో నేరాడి నేరల్లో అల్లో నేరాడి నేరల్లో అల్లో నేరాడి. అల్లల్ల నేరాడి అల్లో నేరాడి నేరల్లో అల్లో నేరాడి నేరల్లో అల్లో నేరాడి.
అరే కొండ పరరాజులే బావచ్చేనా గుమ్ముళ్ళ కాకుండా మూగిపోతానా ఆరాలు కుంతలేక మరాలు తరాదారు తరాదారు బంగారు భవనాలు వేడికొస్తాను. భర్త వచ్చరాకడరా నాయనా ఎవరు కళ్ళ చూసిండ్రు అమలాలా. భర్త వచ్చినాకడ బంగారు భవనాల లోపల కన్న తల్లి శకుంతలదేవి బాల కళ్ళ చూసిందమ్మ.
నా రాజు ఒక్క భార్య నాయన్నో తల్లి భర్త చిరాగల కళ్ళతోటి వస్తున్నది నా తల్లులాలా. చూడండి అవ్వలాలా, చూడండి తల్లులాల, చూడండి నా భర్త వస్తున్నాడు. పున్నవాద పురుషుడు పూసల్ల దారవ మెడలోన బతుకవన వేలు బంగారం వచ్చిండా అని ఇప్పుడే పడుతున్న వేటుకోయి భర్త పాదాలు కడుక్కొని పైన కల్లుకుంటా అని మంచిగా బట్టలతోటి పోతే మరి.